నా పేరు దయానంద్, ఉండేది శేషాద్రి నగర్, మహబూబ్నగర్. నాకు గత వారం కింద నడవలేక ఆయాసం ఉండి, సో ఫిజిషియన్కు, మా రెగ్యులర్ ఫిజిషియన్కు చూస్తుంటే ఆయన సర్వే మొత్తం కార్డియాలజిస్ట్కు, తర్వాత పల్మనాలజీకి వాళ్ళకి వాళ్ళు రికమెండ్ చేసి రిపోర్ట్స్ తెప్పించుకొని ఇమీడియట్గా అడ్మిట్ కమ్మని చెప్పినారు. తర్వాత ఇక్కడ మల్లికాలో వచ్చి చేరడం జరిగింది. ఇక్కడ వచ్చి కూడా వన్ వీక్ అవుతుంది. వన్ వీక్లో మంచిగా రికవరీ అయినాను నేను. చాలా బాగా చూసుకున్నారు డాక్టర్స్ కూడా, ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా. మల్లిక అంటే ఆరోగ్యానికి అల్లిక.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది Mallika Hospital యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి, వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే seventy five thousand from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు డెబ్బై ఐదు వేల రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, I C C U charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.